ప్రయత్నం చేయండి. లేని వాడికి ఇల్లు ఇవ్వండి అని నేను కోరుతున్నాను.
Right, thank you very much Rammohan గారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం చూస్తున్నాం, ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా అయితే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే పది లక్షల ఇళ్లకు సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు ఒక విడత అయిపోయింది. రెండో విడతలో మూడు వేల ఐదు వందల ఇండ్లను ఒక్కొక్క నియోజకవర్గానికి కేటాయిస్తూ పట్టణ ప్రాంతాలలో ఐదు వందలకు సంబంధించిన ఇండ్లు వాళ్ళు మంజూరు చేయాలని చెప్తున్నారు. దానికి ఒక నిబంధనలు పెట్టారు. అది నాలుగు వందలకు మించొద్దు, ఐదు వందల నాలుగు వందల చదరపు అడుగులకు మించొద్దు, ఆరు వందలకు సంబంధించిన తగ్గొద్దు, ఆరు వందలకు సంబంధించిన మించొద్దు అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే వారికి వారికి సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ చెప్పినట్టుగా మనం రామ్మోహన్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఇన్ఛార్జ్లకు ఇచ్చున్నారు. ఇన్ఛార్జ్లు అక్కడ ఉన్న ప్రతి పర్టికులర్ మంత్రి ఎవరైతే ఉన్నారో వారికి చెప్పాలి, వారి నుంచి రావాలి. ఇది మరొకసారి ఎంత ఒక ప్రక్రియలో అంత గందరగోళంగా ఉన్నది. ఈ విషయంపై గంజల కాంతం గారు కూడా మనతో జాయిన్లో వచ్చారు, లైన్లో వచ్చేసారు కాబట్టి గంజల కాంతం గారు కూడా ముందే పోయే ముందు ఒకసారి జితేందర్ గారు అడుగుదాం. జితేందర్ గారు, ప్రస్తుతం ఏదైతే ఈ ఇండ్ల ఈ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఉన్నదో రోడ్లపైకి అనేక జనాలు వచ్చేసి దీని మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రక్రియలో మీరు ఎలా విశ్లేషిస్తారండి దీన్ని? మీ అన్మ్యూట్ చేయండి సార్ మీ ఫోన్ను.
నమస్కారం అండి ప్యానలిస్ట్ అందరికీ.
యా ప్లీజ్. ఎస్ సార్.
అన్నిట్లో నేను చేయలేకపోయినాను, సారీ అండి.
పర్వాలేదు సార్. అయ్యో
వెరీ ఫ్రాంక్ గజకాంతం గారు కూడా అందరికీ నమస్కారం.
డాడీ వాడు వస్తారా?
ఇవాళ రామ్మోహన్ గారు కూడా ఇవాళ నలభై నాలుగు గజాలు అరవై ఆరు గజాలు అని చెప్పి మీరు తీసుకొచ్చడం జరిగింది.
నేను ఇక్కడ ఉంటాడా?
కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఏం అనుకోని ఈ ఈ తీసుకొచ్చిన four hundred yards six hundred yards తగ్గద్దు అని చెప్పి చెప్పడం జరిగిందో, ఫోర్ హండ్రెడ్ ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు వస్తుంది? ఎందుకంటే నలభై నాలుగు గజాలలో ఏం ఇల్లు అవుతుంది, అరవై ఆరు గజాలలో ఏం ఇల్లు ఇల్లు అవుతుంది అనేది కూడా మా ఫస్ట్ ప్రశ్న.
ఎస్,
ఇంకొకటి, ఇంతకుముందు గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏ చెప్పినా కూడా అన్ని అబద్ధాలే. మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఇవాళ తీసుకొచ్చి ఇవాళ అన్ని కట్టడం జరిగింది. కానీ డబుల్ బెడ్రూమ్ దాన్ని ఇంతవరకు కూడా వారు ఆ కట్టి ఉన్న ఇండ్లను కూడా ఇయ్యలేకపోయిండ్రు. కరీంనగర్లో ఇవాళ ఆరు వందల ఇండ్లు కట్టి ఉన్నాయి, దాన్ని ఇంతవరకు కూడా ఇయ్యలేకపోయిండ్రు కరీంనగర్. పోనీ ఇదే వీళ్ళు వచ్చినాక వీళ్ళు ఇస్తారేమో అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇస్తుందేమో అని చెప్పి చూసినాం. ఇవాళ సంవత్సరంన్నర అవుతుంది, దాని మీద ఊసే లేదు. మీరు ఏదైతే ఉన్నదో కట్టిన ఇండ్లని ఫస్ట్ డిస్ట్రిబ్యూట్ చేసే పని చేస్తే బాగుంటది అనేది కూడా మా యొక్క ఆలోచన.
తెలుసా మీరు ఎవరిది? సాగర్
ఇంకొకటి, ఆ మీరు మీరు తీసుకునే ఏవైతే ఉన్నాయో ఇది కరెక్ట్ గైడ్ లైన్స్ కాదు.
హైదరాబాద్
ఎందుకంటే ఇప్పుడు మీరు ఫస్ట్ ఏం చేసిండ్రు, నాకు గ్రౌండ్ రిపోర్ట్ నాకు ఉంది కాబట్టి మా
ఏం కర్రీ?
హోటల్ చనా.
డివిజన్ లో మా గ్రామంలో
ఒక్క నిమిషం అండి. గజ్జల కాంతం గారు మీ ఫోన్ను మ్యూట్ చేయండి సార్.
గజ్జల కాంతం గారు మీ ఫోన్ మ్యూట్ చేశారు, బాగా డిస్టర్బ్ వస్తుంది, ఒకసారి మ్యూట్ చేయండి. మీ మీ yes sir, yes sir, please, sorry sir.
డిస్టర్బ్ వస్తుందా? Okay okay, sorry సరే సరే సరే
Okay Jitendra garu, come on, go ahead.
Okay okay okay.
నేను గ్రౌండ్ రిపోర్ట్ ఒకటి చెప్తానండి. గవర్నమెంట్ ఫస్ట్ ప్రజాపాలన కింద ఎవరెవరికి ఇల్లు కావాలి, ఎవరెవరు కావాలి, ఐదు లక్షల ఇల్లు కావాలంటే భూమి ఉన్న వాళ్ళు ఐదు లక్షలకు పెట్టుకోండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకేనా?
సరే, మీరు అట్లా పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మీ దగ్గర ఒక లిస్ట్ ఉన్నది. మీరు ఇవాళ గ్రౌండ్ రిపోర్ట్కి వచ్చినప్పుడు ఒక్కొక్కరి ఇండ్లు పాతబడి ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పెట్టుకోవడం జరిగింది. మీరు మళ్ళీ ఒక ఫస్ట్ ఏం చేసిండ్రు, పెట్టింది ఒక డెబ్బై మంది పెట్టారండి ఐదు లక్షల ఇండ్లకు మా డివిజన్ నుంచి వెళ్ళి.
డాడీ
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, డెబ్బై మంది చెప్తే అంటే ఇది ఒక ఫిక్స్డ్ మా మా దగ్గర ఉన్న ఫిగర్ ఇది. డెబ్బై మంది పెట్టుకుంటే అందులో పదకొండు మందికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేసిందో శాంక్షన్ చేసిందండి. మీరు మీరు అందరు కూడా ఎలిజిబుల్ అండి, you are eligible for getting five lakhs loan అండి. So you all get on your documents, me documents తీసుకురండి, మేము అప్లోడ్ చేస్తామని చెప్పి మీ డాక్యుమెంట్స్ ఫొటోస్ ఆడికి పోయి సైట్ దగ్గర పోయి ఫొటోస్ తీసుకున్నది.
daddy.
ఇవాళ ఆ తొమ్మిది మంది నుంచి వెళ్ళి ఇవాళ జా జారీ అయింది ఓటీపీ లెవెల్ నుంచి వెళ్ళి మళ్ళీ ఓటీపీ దగ్గరకు వచ్చిందండి. ఓటీపీ తీసుకున్నది, వాళ్ళందరి డాక్యుమెంట్స్ తీసుకుంది, మళ్ళీ ఓటీపీ వాళ్ళు వచ్చి ఆ ఫోటో తీసుకున్నట్టు ఒక ఓటీపీ కూడా తీసుకున్నది. ఆ ఓటీపీ తీసుకున్నది ఏంది, ఓన్లీ ముగ్గురు దగ్గర తీసుకున్నది. అంటే ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఉన్న వాళ్ళందరికి కూడా పెట్టిన వాళ్ళందరికి కూడా మీ జేబులోకి వెళ్ళి ఇవ్వట్లేదు. మీరు ఏదున్నా ప్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన కిందికి వెళ్ళి ఏదైతే స్కీమ్ ఉన్నదో అది అడాప్ట్ చేసుకొని ఇక్కడ మీ పేరు పెట్టుకొని ఇవాళ ఆ పేరుకి పేరు మార్చి ఇవాళ మీరు ఐదైదు లక్షలు లోన్ ఇస్తున్నాను అంటున్నారు కదా, ఆ ఇచ్చేది ప్రతి ఒక్కరికి ఇస్తే బాగుంటుంది కదా అనేది మా ఆలోచన.
Yeah okay sir, ఇప్పుడు ఒకసారి గజ్జల కాంతం గారి దగ్గరికి వెళ్దాం. గజ్జల కాంతం గారు మీరు ఉన్నారు కదా, గజ్జల కాంతం గారు ఇప్పుడు ఏదైతే మన రామ్